Audio Jungle.
అలక్కాన్పల్లి, తాడిగట్ల, కడప జిల్లా. మాటలోకి బయటికెళ్ళండి.
వాళ్ళు మార్చుకున్నారు బాబు. ఏం చేస్తారంటే
2 నిమిషాల సమయం. సమయం మీకు డిసిఎస్ఆర్ గారు శ్రీ సాయి ఆశీస్సులతో వైఆర్ఆర్ పేరు పేరున సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Right, okay. Kit గౌరవనీయులు ముఖ్య అతిథులు శ్రీ రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి గారు గౌరవ వాసు గారు ఇచ్చడం జరిగింది. అలాగే శ్రీ రెడ్డప్ప గారి శ్రవణ్ రాజ్ రెడ్డి గారు యువకిరటం, గౌరవనీయులు శాసనసభ్యురాలు కడప ప్రభుత్వ విప్ శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారికి కూడా స్వాగతం సుస్వాగతం అండి. గారు మొదటి జత మొదటి బొమ్మ సాధించిన యజమానికి గౌరవ టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కడప జిల్లా అధ్యక్షులు 50,000 రూపాయలు అందజేస్తున్నారు. గౌరవనీయులు వారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో ఎక్కడి రెడ్డప్ప గారికి
విష్ణు ఇక్కడ చూడండి.
రెడ్డప్ప సాధించిన వారు రావాలి. వైవీఆర్ఆర్ బోల్స్ మొదటి బొమ్మ సాధించిన వారు జత లాగిన దూరము 5040 అడుగులు, అనగా 21 రౌండ్ లాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా కవి గారు, పుట్లపల్లి, కడప జిల్లా వారు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
విష్ణువర్ధన్ రెడ్డి, బాలయ్య గారి పల్లె.
అంతరించిపోతున్న నాగరికతలో ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డి లాంటి యువకుడు రెండు పెద్ద ఎద్దులను ఒక ప్యాషన్గా పోషిస్తూ దానికి ఏం కావాలన్నా చూసుకుంటూ ఈరోజు పోటీల్లో దాన్ని పాల్గొనే విధంగా చేసి ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు ప్రత్యేకంగా ఆ నాగరికతను కాపాడుతున్న విష్ణువర్ధన్ రెడ్డిని మనం అందరం కూడా ప్రత్యేకంగా అభినందించాలా. ప్రైజ్ ముఖ్యం కాదు, ఆ నాగరికతను కాపాడుతున్న ఇతన్ని 100% మనం అందరం కూడా ప్రోత్సహించాలా, అన్ని రకాలుగా అప్రిషియేట్ చేయాలా. నీకు దీనికి సంబంధించి ఏ అవసరం ఉన్నా ఎప్పుడైనా కూడా తప్పకుండా రా. ఇంకా డిపార్ట్మెంట్స్ ఏదన్నా సబ్సిడీలు కానీ ఇటువంటి ఏవి కావాలన్నా కూడా మనం ఎక్కడెక్కడ వసతి ఉందో అవన్నీ కూడా చేయిస్తాం. Thank you, thank you one.
దూరంగా ఉంటే అందరం వస్తాం.
రెండవ బహుమతి సాధించిన వారు ముందుకు రావాలి. సిడి సాయిరాం ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బోన్స్ రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారు, అలంకన్పల్లి తాడాకమ్మాయి బొచ్చ విద్యా ఓబుల్రెడ్డి గారు, రొక్కవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా జత 4869 అడుగుల 9 అంగుళాల దూరాన్ని.
గ్రామాల్లోనే కాదు సంక్రాంతి ఎద్దులు పట్టణాల్లో కూడా నేను కూడా సాగుతా అని వెంకటరామరెడ్డి గారు ఈరోజు ప్రూవ్ చేసుకున్నాడు. ఆయన కూడా అలంకాన్పల్లి అంటే కడప టౌన్లో ఎద్దులను బాగా సాకి ఈరోజు పోటీ పందాలకు సిద్ధం చేసినాడంటే పట్టణాల్లో కూడా ఆ నాగరికత ఉంది అని చెప్పేదానికి ఆయన చేస్తున్న కృషి కూడా ఒక ఉదాహరణ. ఆయన కూడా సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉంటా. Keep it up Venkatarama Reddy, thank you.
Thank you అండి. పురతల మాజీ చైర్మన్ గారు తిప్పిరెడ్డిపల్లి రెడ్డి గారు 48వ డివిజన్ ఇన్ఛార్జ్ గారి చేతుల మీదుగా. Right, thank you. అలాగే
Reddipalle Vishwanath Reddy గారికి కూడా ప్రత్యేకంగా మీ సొంతము జతలు మీయేనా?
3, 4 జతలు,
Very good. మీ నాన్న కూడా మేము చాలా పాత పరిచయస్తులు, మంచి పని చేస్తున్నాం, నాగరికతను కాపాడుతూ ఉన్నారు మీరంతా.
రెండు జతలు 20 రోజులు లాగి మూడవ బహుమతి నాలుగో బహుమతిని సమాన దూరాన్ని లాగి కవసం చేసుకున్నాయి. ముందుకు చెన్నూరు మండలం, కడప జిల్లా కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా విశ్వనాథ రెడ్డి గారి జత. ఈ జత సమాన దూరాన్ని లాగేయండి. చెప్పండి కొట్టాలి ఒక్కసారి గట్టిగా. నాలుగో బహుమతి సాధించిన వారు ముందుకు రావాలి. దాస్య వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా.
4704 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి 15,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. గౌరవనీయులు చెప్పలు కూడా అందరు గట్టిగా ఒక్కసారి రెడ్డప్ప గారు, శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ వాసు గారు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు, కడప జిల్లా వారి అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో బహుమతి ప్రదానం. ఆ యొక్క రథసారథిని కూడా ఎంపిక చేయడం జరిగింది. సన్నా భాస్కర్ రెడ్డి గారు సీతారపల్లి వారు 2,000 రూపాయలు కమిటీ వారి తరపున అందజేస్తున్నారు. చెప్పండి కొట్టారు గట్టిగా. చందా భాస్కర్ రెడ్డి గారు సీతారపల్లి వారికి 2,000 రూపాయలు. శ్రవణరాజ్ రెడ్డి గారికి, అలాగే గోవర్ధన్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులకు, అలాగే ఆర్గనైజర్స్ అయినటువంటి చిట్టా శివారెడ్డి గారు 48వ డివిజన్ ఇన్ఛార్జ్ గారు, చెట్టూరు రెడ్డి హుస్సేన్ గారు 47వ డివిజన్ ఇన్ఛార్జ్ గారు, ఆర్గనైజర్స్ అందరికీ.
ఓకేనా? Okay okay sir.
గౌరవనీయులు చిట్టా శివారెడ్డి గారు 48వ డివిజన్ ఇన్ఛార్జ్ గారు కూడా మరొక్కసారి ధన్యవాదాలు. చిత్తూరు రెడ్డి హుస్సేన్ గారు ఉన్నారా సార్? మీరు కూడా రావాలి ఒకసారి.
బాబు
చిత్తూరు రెడ్డి హుస్సేన్ గారు అలా రావాలి. హుస్సేన్ గారు 47వ డివిజన్ ఇన్ఛార్జ్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Right, thank you. రెండవ జత అయినటువంటి శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో టిపిఆర్ మెమోరియల్ డిసి అడుగుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 19 రౌండ్లు తిరిగి 144 అడుగుల దూరాన్ని లాగారు జత.
Channel OSTV5.
19 రౌండ్లు తిరిగి 144 అడుగుల దూరాన్ని లాగేయండి జత. 4704 అడుగుల దూరాన్ని లాగేయండి జత. అన్నయ్య రెండవ జత రావాలి, రెడీగా పోటీకి లేట్ చేయొద్దు. మంచి కాంపిటీషన్. రెండవ జత మంచి పోటీ చేస్తాయి. ఎలా బయటికి.
గౌరవనీయులు శ్రీ రెడ్డప్ప గారి శ్రవణరాజు రెడ్డి గారు యొక్క సంక్రాంతి సంబరాల్లో పాల్గొని కార్యక్రమానికి విచ్చేసి మా యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు గౌరవ పెద్దలు చిట్టా శివారెడ్డి గారు, 48వ డివిజన్ ఇన్ఛార్జ్ గారు, చెట్టూరు రెడ్డి హుస్సేన్ గారు, 47వ డివిజన్ ఇన్ఛార్జ్ గారు, వారి తరఫున పేరు పేరున సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. నా వెంకటరామిరెడ్డి గారు, నాలుగు జత ప్రవేశపెట్టడం వల్ల ఎన్ని నిమిషాలు అవుతుంది? వెంకటరామిరెడ్డి గారు, అలంకర్పల్లి, తాడిగట్ల, కడప జిల్లా కమైన్ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో.
అందరు రండి. ఏ వెనక్కి పండి ఇంకా.
తీసే విధానం ఉంది ఇంకా దేనికి పో.
ఉందిలే, పంపిస్తాం, పంపిస్తాంలే.
iPhone 16 Pro ఎవడో ఉన్నాడు ఈడ.
పట్టుకోవచ్చు, ఇద్దరు పట్టుకోండి.
ఎంతో శ్రమ కోర్చి తన వాగ్దాటితో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినందుకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఫోటోనా ఏది కావాలా? ఇదా శేఖర్ రెడ్డి.
మంచి
ఓకేనా?
ఒక అద్భుత ప్రదర్శన సంక్రాంతి పండుగ పురస్కరించుకొని మరియాపురం చర్చి గ్రౌండ్లో ఈరోజు బండలాగుడు పోటీలు, ఎద్దులు 6 జతలు 6 ప్రైజులు రావడం, అంతరించిపోతున్న నాగరికతకు మళ్ళీ మేమందరం ఉన్నాం, సంక్రాంతిని, సాంప్రదాయాలను, పద్ధతులను గౌరవిస్తాం, కొనసాగిస్తామని చెప్పి అందరూ ముందుకొచ్చి ఒక అద్భుత కార్యక్రమం నిర్వహించారు. పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ బండలాగుడు పోటీల ఆధ్వర్యం ముఖ్యంగా శివారెడ్డి, అట్లాగే సోదరుడు రెడ్డి హుసేన్, మన సుదర్శన్, తర్వాత హుసేను, జయదేవు, పుల్లారెడ్డి, శశి, ఈశ్వరెడ్డి, ఇంకా అందరూ కూడా బ్రహ్మాండంగా చేశారు. వాళ్ళకందరికీ కూడా నరసింహ గారు, వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఉండా, ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఉండా, అభినందనలు తెలుపుతూ ఉండా. ఎందుకంటే ఇంత ఉత్సాహాన్ని ఇచ్చి ఈ నాగరికతను నిలబెట్టుకునేదానికి కృషి చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా మనం సంతోషంగా పండుగ చేసుకోవాలని చెప్పి, ఈ పండుగలో పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు.